నూతన సంవత్సరంలో విద్యార్థులు నూతన ఆలోచనలతో ముందుకు వెళ్లాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ సూచించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సృజనాత్మకతను పెంపొందించుకొని కొత్త విషయాలు నేర్చుకోవాలని తెలిపారు. కష్టపడే తత్వం, క్రమశిక్షణ ఉంటేనే లక్ష్యాలను సులభంగా సాధించవచ్చని అన్నారు. చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని కేజీబీవీ విద్యార్థినులకు డీఈఓ పిలుపునిచ్చారు. గురువారం కల్వకుర్తి పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని డీఈఓ రమేష్ కుమార్ సందర్శించారు. నూతన సంవత్సరం సందర్భంగా కేజీబీవీ విద్యార్థినులతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు.
నైట్ ఏం తిన్నారమ్మా? చికెన్ బగారా పెట్టారా? ముక్కలు చికెన్ అట్లా రాసి పెట్టారా? ముక్కలు పెట్టారా? ఎవరన్నా నైట్
ఆల్రెడీ
పిల్లల ఫుడ్ పెట్టదా?
ఆల్రెడీ మన.